మాతా కీ. ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. బీజేపీ. భారత్ మాతా. ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి మాతా కీ, భారత్ మాతా కీ. కప్పుకున్న వాళ్ళందరూ కూడా గ్రూప్ ఫోటో దిగుతారు. దయచేసి అందరం స్ట్రైట్ గా నిలబడదాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయక గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నీలకంఠన్న గారికి, కిరణ్ గారికి, గౌడ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకందరికీ, చారి గారికి, అందరికీ కూడా, నాగరాజు గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే కేవలం ఉన్నత వర్గాల్లో ఎక్కడో డబ్బులున్న వాళ్ళు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడేది. కేవలం కొన్ని అగ్రవర్ణాలు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడేది. కొన్ని టౌన్లో మాత్రమే, ఏదో సిటీల్లో మాత్రమే బీజేపీ ఉండేది. ఆలోచన చేయండి, ఈరోజు ప్రతి వీధిలో, ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ అనే నినాదంతో ఈరోజు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఆదోనిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను గెలిచిన తర్వాత చాలాసార్లు చెప్పాను, ఎమ్మెల్యే అన్నది నాకు ఒక బాధ్యతే కానీ అదేమి హోదా కాదు అని చెప్పాను. ఎమ్మెల్యే పదవి కంటే మిగతా వాటికంటే ఎన్నో హోదాలు ఉన్నాయి నాకు. వీటన్నింటికంటే కూడా నేను అత్యంతంగా ఇష్టపడేది, నేను గర్వించేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే నేను గర్విస్తాను.
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అంటేనే దేశాన్ని రక్షించుకోవడం, ఈ దేశం కోసం నేను, దేశాన్ని కాపాడడానికి నేను, దేశ ప్రజలకు కాపాడడానికి నేను, సమాజానికి సేవ చేయడానికి నేను, చిట్ట చివరిలో నేను నా కుటుంబం అనే సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, రోజు ఆదోనిలో ఎక్కడో ఒక చోట రెండు వందల మంది, మూడు వందల మందో, వంద మందో బీజేపీలోకి చేరుతా ఉన్నారు. బీజేపీ సిద్ధాంతాలు నచ్చి ఈరోజు మేము కూడా ఈ దేశం కోసం బతుకుతాం, మేం కూడా ఈ రాష్ట్రాన్ని సేవ చేస్తాం, మేం కూడా బీజేపీ రాజకీయాల్లోకి వచ్చి మీకు అండగా ఉంటామని చెబుతున్న వీళ్ళకందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను ఒక సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటాను. ఒకప్పుడు దేశాన్ని బాగు చేయాలని, ఈ సమాజాన్ని బాగు చేయాలనే భారతీయ జనతా పార్టీ కార్యకర్త కళ ఆకాంక్షలు నెరవేరుతాయి. రాజకీయాన్ని డబ్బుల కోసం కాకుండా, రాజకీయాన్ని అధికార దర్పం కోసం కాకుండా, రాజకీయాన్ని ఒకరిని హింసించడానికి వీలు అవసరం లేకుండా, రాజకీయం అంటే సమాజానికి సేవ చేయడం, రాజకీయం అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత దేశంలో సుమారుగా అరవై ఐదు శాతం డెబ్బై శాతం మొత్తం ఈరోజు కాషాయమయమైంది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతోమంది యువకులు చదువు ప్రతి వీధిలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని నలభై ఆరు వేలకు పైగా ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో ప్రతి బూతులో కూడా ఆదోనిలో రెండు వందల తొంభై ఎనిమిది పోలింగ్ బూతులు ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల పోలింగ్ బూతులు ఉన్నాయి. నలభై ఆరు వేల పోలింగ్ బూతుల్లో ఎలక్షన్లు జరుగుతాయి. అన్ని బూతుల్లో కూడా ఒక్కొక్క బూతులో పదకొండు మందికి తగ్గకుండా ఒక టీంని ఏర్పాటు చేసుకునే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులేస్తా ఉంది. ఇప్పటికే సగానికి పైన రాష్ట్రంలో ఉన్న బూతుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిటీలు వేస్తున్నారు. వీళ్ల ద్వారా మరింత లోతుకెళ్తాం. పార్టీని.
బీజేపీలోకి ఎమ్మెల్యే మంచి పని చేస్తాడనే ఉద్దేశంతో మేము కూడా రెండు వందల యాభై కుటుంబాలు చేరాము ఇంతకుముందు. మాతో పాటు ఇప్పుడు ఒక యాభై కుటుంబాలు కూడా చేరినాయి. పది పదహైదు ఏళ్ళ నుంచి చూస్తున్నాము, ఒక రోడ్లు ఏమీ లేక కాలేదు. అదేమైనా మార్పు జరుగుతుందని చెప్పి దాంట్లో పోయినాం కాబట్టి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. నా పేరు పగడాల నీలకంఠ, భాస్కర్ రెడ్డి నగర్.